రాహుగ్రహం యొక్క అనుగ్రహం లభించడానికి మీరు 18 శనివారాల పాటు మినుములతోటి శివుడిని పూజించాలి. అంటే మీరు ముందుగా ఒకరోజు తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మీరు మార్కెట్కి వెళ్ళి నాటువి దేశవాళివి మినుములు కొనుక్కొని రండి. అవి మీరు మీ శక్తి కొలది, మీకు 18 కిలోలు అయితే 18 కిలోలు, లేదా 10 కిలోలు, లేదా 5 కిలోలు, లేదా 2 కిలోలు, లేదా కిలో అయినా సరే మీరు మినుములు కొనుక్కొని తీసుకొని రండి. తీసుకొని వచ్చి వాటిని ఒక కవర్లో పోసుకొని ఇంట్లో ఒక సపరేట్గా ఒక పక్కకు పెట్టుకోండి. పెట్టుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ 18 శనివారాల పాటు చేయాలి. 18 శనివారాల పాటు చేయాలి. ఓకేనా? ఈ 18 శనివారాలు ఏం చేయాలి అంటే, ఈ 18 శనివారాల పాటు ఒకటే శివలింగానికి మినుములతోటి పూజించాలి. లేదు అంటే అది శివలింగం ఇంట్లో ఉన్నా సరే, లేదంటే ఏదన్నా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో అయినా సరే 18 శనివారాల పాటు ఒకటే శివలింగానికి మినుములతో పూజించాలి. అంటే మీ ఇంట్లో అయితే మీ ఇంట్లో, గుళ్ళో అయితే గుడిలో. ఈ 18 శనివారాల పాటు ఉదయం 5 నుంచి 7 వరకైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం 5 నుంచి 7 వరకైనా ఈ ప్రక్రియను చేసుకోవచ్చు. అంటే మొదటి శనివారం మీరు ఉదయం చేస్తే 18 శనివారాల పాటు ఉదయమే చేయాలి, లేదా సాయంత్రం చేస్తే సాయంత్రమే చేయాలి. మీకు ఎప్పుడు వీలవుతుందో కరెక్ట్ చూసుకొని 18 శనివారాల పాటు మొదటి శనివారం ఎట్లా చేస్తారో 18 శనివారాల పాటు కూడా అదే రకంగా మీరు శివలింగాన్ని మినుములతో పూజించండి. ఏం చేయాలి? ఈ 18 శనివారాల పాటు బ్రహ్మచర్యం ఉండాలి. 18 శనివారాల పాటు ఉపవాసం ఉండాలి. అంటే ఒకటే పూట తిని ఒక పూట పండ్లు పాలు తీసుకోవచ్చు. సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. 18 శనివారాల పాటు మాంసాహారం తినద్దు. ఈ 18 శనివారాల పాటు మద్యం సేవించరాదు. 18 శనివారాల పాటు సిగరెట్టు, బీడీ లాంటివి తాగరాదు. ఈ 18 శనివారాల పాటు పాన్ పరాకు, గుట్కా లాంటివి తినరాదు. ఈ 18 శనివారాల పాటు ఓపికతో ఉండాలి, శాంతంతో ఉండాలి, భక్తితోటి, శ్రద్ధతోటి, విశ్వాసంతో, ప్రేమతోటి, నమ్మకంతో, ఏకాగ్రతతోటి ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియను చేసుకోండి. 18 శనివారాల పాటు ఓపికతో ఉండాలి. ప్రతి వ్యక్తిలో దైవాన్ని దర్శించాలి. ఈ 18 శనివారాల పాటు అన్ని విధాలుగా మరేం చేయాలి అంటే, ముందుగా శుక్రవారం రోజు శుచిగా శుభ్రంగా ఉండి నాన్ వెజ్ ఏది తినకుండా ఉతికిన బట్టలు ధరించి శుక్రవారం రోజు ఆ మినుములు తెచ్చుకొని పెట్టుకున్నారు కదా మీ ఇంట్లో, వాటిల్లోంచి కొన్ని మినుములు తీసుకోండి. తీసుకొని అందులో ఏదన్నా రాళ్ళు, రప్పలు, మట్టి లాంటివి ఉంటే వాటిని తీసి ఏరేయండి అన్నమాట. అంటే ఆ మినుముల్లో ఉన్న రాళ్ళు రప్పలు తీసి పడేయండి. పడేసి ఆ మినుముల్ని ఒకసారి కడగండి. కడిగేసి అందులో మంచినీళ్ళు పోసి, మినుముల్లో మంచినీళ్ళు పోసి వాటిని నానబెట్టండి. శుక్రవారం పూట, శుక్రవారం సాయంత్రము మినుముల్ని నానబెట్టండి. నానబెడతారు. ఇప్పుడు శనివారం రోజు ఉదయమే లేచి తల స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి, అంటే మీరు ఉదయం చేస్తే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రము ఖచ్చితంగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించే ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ చేసుకోవాలి. ఉదయం చేస్తే ఉదయం అట్లా. అంటే మీరు ఎప్పుడు ఇప్పుడు ఈ ప్రక్రియ ఎప్పుడు చేసినా సరే తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఆ నానబెట్టిన మినుముల్ని తీసుకొని మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ లేదా మీ ఇంట్లో కానీ చేసుకోండి ఈ ప్రక్రియ. ఏం చేయాలి అంటే ముందుగా శివలింగం దగ్గర దీపం వెలిగించండి. దీపం వెలిగించి శివలింగాన్ని చక్కగా నీళ్ళతో, మంచి నీళ్ళతో కడగండి. కడిగేసిన తర్వాత ఇప్పుడు మీరు నానబెట్టిన ఈ మినుములు ఉన్నాయి కదా, వీటిని అందులో ఉన్న నీళ్లు పారబోసి వాటిని ఆ మినుములను మీ రెండు చేతులలోకి అంటే దోషిల్లోకి తీసుకోండి. తీసుకొని శివలింగం మీద పొయ్యండి. పోస్తూ శివ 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 అంటూ శివలింగం మీద పొయ్యండి. లేదా శివుడికి సంబంధించిన ఏదన్నా మంత్రం కనుక మీకు వస్తే ఆ మంత్రం చెప్తూ శివలింగం మీద ఈ మినుములను పొయ్యండి. అయితే ఫస్ట్ శనివారం మీరు ఏ మంత్రము చెప్తూ లేదా ఏ నామం చెప్తూ శివలింగం మీద మినుములు పోసినరో అదే మంత్రము అదే నామాన్ని 18 శనివారాల పాటు చెప్పాలి. అట్లా అన్నమాట. ఓకేనా? అట్లా పోసేసిన తర్వాత అక్కడ ఒక 2 నిమిషాలు కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఆ మినుముల్ని శివలింగం మీదకించి తీసి ఒక కవర్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు శివలింగాన్ని మంచిగా మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత శివలింగాన్ని చక్కగా విభూతి పెట్టండి, గంధం పెట్టండి, శివలింగానికి ధూపం వేయండి, పువ్వులు పెట్టండి, అగరబత్తీలు వెలిగించండి. వెలిగించి శివుడి చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఈ మినుములు ఉన్నాయి కదా, ఈ మినుములను మీరు ఏం చేయాలంటే నాటు ఆవు, దేశీ ఆవు అని ఉంటుంది. అది నల్ల ఆవు అయి ఉంటే మరీ మంచిది. లేదంటే మీకు ఏ కలర్లో ఉన్నా సరే ఆవు, నల్ల ఆవు దొరికితే నల్ల ఆవుకు పెట్టండి, లేదంటే మీకు ఎర్ర ఆవు అయినా సరే తెల్ల ఆవు అయినా సరే పర్లేదు. ఆ నాటు ఆవు, దేశీ ఆవు అని ఉంటుంది. ఆ ఆవుకు ఈ మినుములను తినిపించండి. అందులో వీలైతే కొంచెం బెల్లం కూడా కలిపి ఈ మినుములను ఆ ఆవుకు తినిపించాలి. ఇట్లా 18 శనివారాల పాటు ఈ ప్రక్రియను చేసుకోండి. చేయడం వల్ల మీకు సమస్తమైన రాహుగ్రహ దోషాలు తొలగిపోయి మీకు రాహు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అనేది లభిస్తుంది. ఓకేనా? రైట్. రాహుగ్రహం యొక్క